హలో అండి, welcome to Harini's Attire. ఈరోజు నేను Ikkath sarees చూపించాలనుకుంటున్నాను. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అండ్ మనకు హోల్సేల్గా కూడా అవైలబుల్గా ఉందండి. సో హోల్సేలర్స్ ఎవరైనా కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి, వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను. అండ్ ఎవరైనా షాప్ అడ్రస్ కావాలన్నా కూడా షాప్ షాప్కి ఒకసారి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు మొత్తం కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. సో వాట్సాప్ చేస్తే నేను షాప్ అడ్రస్ కూడా షేర్ చేస్తానండి. సో ఒకసారి ఫస్ట్ శారీ అయితే చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. సో ఇవి వీటికైతే బ్లౌజెస్ ఉండవండి, ఓన్లీ శారీ వస్తుంది. శారీ ఇది వచ్చి Ikkath శారీ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదైతే మనకి పళ్ళు వస్తుంది, పళ్ళు పాటు ఇది. సో పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది లోపల. అండ్ శారీ వచ్చేసి సో ఇది శారీ అండి. సో మనకి ఇది ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది, ఇదంతా కంప్లీట్గా పళ్ళు పార్ట్. సో ఇట్లా ఇట్లా వస్తుంది. మనం దీనికి ఏదైనా హాఫ్ పట్టు కానీ లేదంటే ఇంకేదన్నా లైక్ ప్లెయిన్లో మన హాఫ్ పట్టు వస్తుంది కదా, సో అది తీసుకుని మనం దీనికి పేరప్ చేసుకుంటే మనకి ఇప్పుడు కట్ వర్క్ లాగా వస్తుంది కదా, సో అలాంటిది తీసుకుని దీనికి పేరప్ చేసుకున్నా బాగుంటుంది. లేదంటే మన దగ్గర టూ ఎయిటీ రూపీస్కి బ్లౌజ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సేమ్ క్లాత్లో. సో మీరు అలానే తీసుకుని పేరప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో ఇది ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఎవరన్నా ఆర్డర్ చేయాలనుకుంటే eight three two eight five double nine eight four నైన్కి వాట్సాప్ చేయండి. సో ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూపిస్తాను. ఇది కొంచెం మస్టర్డ్ షేడ్లో ఉండి కింద గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఉంది. ఇది ఇదొక కలర్ ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి కింద మనకి ఇట్లా ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. సో ఇది కొంచెం కొంచెం పింకిష్ గ్రీన్ కలర్ షేడ్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ శారీ కలర్ అయితే ఇది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో వాట్సాప్ చేస్తే నేను ఎవరికన్నా కావాలన్నా కూడా పిక్స్ అన్నీ షేర్ చేస్తాము. సో ఎక్కడికన్నా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మన కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం మెరూన్ షేడ్కి కింద ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కింద అండ్ పైన వచ్చేసి ఇక సిమెంట్ కలర్ వచ్చింది ఇట్లా. సో నెక్స్ట్ గ్రీన్కి అంటే కింద గ్రీన్కి డార్క్ గ్రీన్ పైన వచ్చేసి అంటే ఇది కొంచెం నెమలి పింఛం కలర్లా కనిపిస్తుంది కానీ నెమలి పింఛం కలర్ అయితే కాదు, కొంచెం డార్క్ గ్రీన్. గ్రీన్కి ఈ కలర్ కాంబినేషన్ అండి. సో మీకు కనిపిస్తున్నాయి కదా వెనకాల ర్యాక్ అంతా మొత్తం కంప్లీట్గా మొత్తం ఈ శారీలో ఉన్న కలర్స్ అండి. సో నేను కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను ప్రస్తుతానికి. సో ఇది వచ్చేసి మెరూన్ షేడ్కి red colour combination, Rama blue colour అండి. రామా బ్లూ కలర్కి orange colour combination. Green colour అండి. గ్రీన్ కలర్కి సో కొంచెం సంపంగి కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్. కింద వచ్చేసి కొంచెం ఇదేమో పైన వచ్చేసి సంపంగి colour. So different colour combinations. ఇది చూసారా, కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చింది బ్రౌన్ కలర్లో. అసలు చాలా క్లాసీగా ఉంటాయి. కొంచెం ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకైతే మంచి చాలా బాగుంటాయి, మంచి క్లాసీగా ఎలిగెంట్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి బార్డర్ కలర్, ఇది కొంచెం కాకి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. అండ్ పైన కాఫీ కలర్ వచ్చింది. సో కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ మన దగ్గర హోల్సేల్ కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి. జనరల్గా ఇవి టూ థౌజండ్ ప్రైస్ అయితే ఉంటాయండి. ఇది ఒక కాంబినేషన్, కింద ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ మీకు వీడియోలో కరెక్ట్ కలర్ అయితే కనిపిస్తుంది. కొంచెం పైన ఇట్లా వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది. మొత్తం కంప్లీట్ Ikkath సారీస్ అండి. ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ అండి. సో దీనికి వచ్చేసి కొంచెం బచ్చల పండు కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్కి పైన బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇదొకటి. సో చాలా బాగుంటాయి మనకి. ఇందులో నేను మీకు పేరప్ చేసుకోవడానికి ఇన్ కేస్ సేమ్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే నేను వీటికి మన ఎలా బ్లౌజెస్కి పేరప్ చేసుకోవచ్చు అనేది సేమ్ క్లాత్తో చూపిస్తాను. సో వాటితో మీరైతే పేరప్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చి ఫ్యాబ్రిక్ అండి, టూ ఎయిటీ రూపీస్ పడుతుంది మీటర్ వచ్చేసి. సో సేమ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, కాకపోతే క్లాత్ మీరు ఇన్ కేస్ సేమ్ క్లాత్లో కావాలి అనుకుంటే హాఫ్ పట్టులా కాకుండా ఇక్కత్తోనే పేరప్ చేసుకోవాలనుకుంటే సో ఇది తీసుకోవచ్చు. Two eighty rupees per metre. ఇదైతే మనం వన్ మీటర్, సో ఇది పెద్ద పన్నానే వస్తుంది మనకి, బ్లౌజెస్కి అయితే సరిపోతుంది. ఇది మీరు వన్ వన్ మీటర్ తీసుకుంటే మీకు ఎనఫ్ అనమాట ఇంకా. సో ఈ క్లాత్ని తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్. సో మీరు దీనికి బ్లౌజెస్ అయితే పేరప్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఇదిగోండి. సో ఇందులో వచ్చిన పింక్ కలర్ ఉంది కదా, సో ఆ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి మీరు ఇట్లా పేరప్ చేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది శారీ. సో ఎవరికన్నా కావాలంటే WhatsApp number eight three two eight five double nine eight four నైన్కి వాట్సాప్ చేయండి. పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. సో ఇది ఇవాల్టి వీడియో. సో నెక్స్ట్ శారీస్ని అయితే నెక్స్ట్ వీడియోలో చూసేయండి. Thank you.